అమ్మా వెనక్కి వెళ్ళండి, వెనకాల వెనకాల అమ్మా ఫస్ట్ కంపార్ట్మెంట్ ఆపండి, వెనక్కి వెళ్తారు. అమ్మా మిమ్మల్ని తల్లి ఫస్ట్ కంపార్ట్మెంట్ ఆపండి, వెనక్కి వెళ్తారు బాగానే. ఫస్ట్ కంపార్ట్మెంట్ ఆపండి, వెనక్కి వెళ్తారు, వెనక్కి వెనక్కి వెళ్తారు. ఇక్కడ ఆపండి, కొంచెం వెనక్కి వెళ్తారు. వెనక నుంచి మనకు కూడా సామాన్ తెచ్చుకోవడానికి చాలా ఇబ్బంది అమ్మా. సామాన్లు తెచ్చుకోవాలంటే మనకి ఇబ్బంది కనుక ఏంటంటే కొంచెం వెనక్కి పంపండి, బాగా వెనక్కి వెళ్ళమనండి బాబు. వెనక్కి వెనక్కి వెళ్ళాలి, వడ్డించుకునే వాళ్ళు వెనకాల ఉండండి, వెనక్కి వెళ్ళండి. కమిటీ వారు నిర్దేశించిన చోట్ల ప్లేట్లు వాటర్ ప్యాకెట్లు వెయ్యండి. భక్తులకు అసౌకర్యం కల్పించద్దు. వడ్డించే వారిని జాగ్రత్తగా వడ్డించుకోండి, మళ్ళీ మళ్ళీ వడ్డించుకోండి. తలయసు అన్నం పరబ్రహ్మ స్వరూపము. ఓం సాయిరామ్.